అమ్మా జయమని అమ్మా చెంచుతావే తారారా ఎట్టి వైభవమున్నది చూడు. ఓహో పచ్చ బొట్టులో పెట్టి చేత ఇల్లు నమ్మున బట్టి తెలియా. అమ్మా కలిగి పండిండెలా ప్రాయమో నాది తొలకారి మెరు పంటి గృహము. ఓహో ఆకారదాండము జలగా చెయ్యా దేవా. అమ్మ వార చూపులు చూసి తెరుచు వయ్యారి కలలు చాలా మర్చుతూ. ఓహో మేలైన బాధాతి మనిండా చేదా అవరా మేలైన బాధాతి మేలైన బాధ్యతి మనిండా చేదా. అమ్మా చెయ్యమని.
ఏమమ్మా కాంతామణి, ఆ?
అమ్మా చెల్లి, ఏమిటమ్మా? ఆ?
ఏమిటమ్మా మరి నువ్వు ఇక్కడ ఎగురుతున్నావు దీపుతున్నావు, మరి నీ పేరేమి, నీ ఊరేమి?
ఓ ఏమని మార్గం మరి ఎగురుతున్నావు దుంకుతున్నావు కేకులు వేస్తున్నావే?
అవునమ్మా.
మరి నేను ఎవరైంది? నా కులము నా స్థలము చెప్పాలా తల్లి?
అవునమ్మా.
అమ్మా చెల్లియమని, మరి ముందు ముందుగా మా తండ్రి పేరు వచ్చేసి మరి చెంచు చిక్నాకులు అంటారు తల్లి.
ఆ? ముందు ముందుగా మీ తండ్రి పేరు వచ్చేసి చెంచు చిగునాయకుడా.
అవు అహోబిలము అంటారమ్మా.
మరి మీ తల్లి పేరు ఏమిటమ్మా? అహోబిలమా.
అవు మా ఊరు కొల్లాపురి గట్టు తల్లి.
మరి మీ ఊరు ఎక్కడమ్మా? మరి నీ పేరు ఏమిటమ్మా?
నా పేరా? ఓయమ్మా, నా పేరు చెప్పలా?
ఏమ్మా నీదే?
అయ్యయ్యో, నా పేరు చెప్పలా తల్లి?
అవునమ్మా.
నా పేరు వచ్చేసి
చెప్పమ్మా,
ఆ?
నీలవేణి అంటారమ్మా.
నీలవేనా?
ఓ నా కులమా?
మరి మీ కులం ఏమిటమ్మా? ఆ.
ఆపమ్మా ఆపు, నా కులం తెలియదంటే ఉంచుతారు మా.
ఏమమ్మా?
నీ కులం పేరు చెప్పమ్మా.
మా కులం ఏదనుకుంటారమ్మా?
ఏ కులమమ్మా?
ఈ ప్రపంచంలో గల కడజాతి కులమమ్మా.
కళజాతి కులమా?
ఓ చెంచు కులము అంటారు తల్లి.
ఏం కులమమ్మా అది? చెంచు కులమా?
ఓ అవునమ్మా.
చెంచువారా మీరు? వరే వరే, ఎవరు అనుకో
జగ్గిన కడ జగ్గిన కడ
ఎవరు అనుకుని మర్యాద ఇస్తారు కదమ్మా.
అది కూడా కాదమ్మా, ఇంకా కొంచెం చెప్పు తల్లి.
ఆ? చెప్పవమ్మా.
అమ్మా తెలియారి వయ్యారి ముద్దులా, తెలియారి వయ్యారి ముద్దులా పెద్ద మామానమ్మా నేను పెద్ద మామానమ్మ. అమ్మా తెలియమ్మ, చలియారి వయ్యారి ముద్దులా చంచు బామా అంటారు తల్లి.
ఏమో అవునే చెంచు బామ.
ఓ అది కూడా కాదమ్మా.
అవునమ్మా.
అమ్మ రమ నీల వయ్యారి ముద్దులా, రమ నీల వై రమ నీల వయ్యారి ముద్దులా సాయిపుత్రి నమ్మా నేను సాయిపుత్రి. అమ్మా తెలియమని రమ నీల వయ్యారి ముద్దుల ఒక రారాజు పుట్టిను అంటారు తల్లి.
ఏమమ్మా? అవునే రారాజా అంటే ఏమిటమ్మా?
ఓ మా తండ్రి గారు ఈ కొల్లాపురి గట్లకే రారాజమ్మా.
ఆ? రారాజా అంటే ఒక రారాజు కుమార్తె నువ్వు.
ఒక రారాజు కుమార్తె ఇంత నల్ల పుట్టినా.
సరేనమ్మా, మరి రారాజు కుమార్తె అంటున్నావు, మరి అవే మార్గానికి ఎందుకు వచ్చావు?
అది అమ్మా. అమ్మా వలలు వడ్డుతా మేము, వలలు వలలు వడ్డుతా మేము, పొలాను కొడతాము పొలాను. అమ్మా తెలియమని ఈ అరణ మార్గంలో అంతా వలలు పట్టుకుంటూ పైన పక్షులు కొట్టి వాటి పచ్చి మాంసం తింటావమ్మా.
ఏమమ్మా? అవునే. ఆ? పచ్చిదా? ఏ ఏమమ్మా కాల్చేంత వరకు ఓపిక లేదా?
పెద్దదమ్మా నీది.
ఓపికంటే కదమ్మా, ఉడికిందా కూడా ఓపిక లేదమ్మా, అటు తినాల్సిందే.
ఆహా, అట్టే తినేయాలా? అవునమ్మా.
అందుకని కాదమ్మా, ఇంకా కొంచెం చెప్పే తల్లి.
ఆ? మరి ఇక్కడ చెప్పవమ్మా.
అమ్మా మరుదూల వారి పెంచుతనా నా పేరు మోతుల సంజాతి రాజున నేత్రి వేణమ్మ.
నా పేరు మోతుల కాంజాతి పద్మనేత్రి వినుమా. బయలుదేర మామామైలో అమ్మా తెలియమని అది కూడా కాదమ్మా.
ఏమమ్మా?
వరబాన చేయకరమున పూని మురిపింపతోడ కరవాన కిన్న వసమును ఓ కరమన చేతల కొట్టువా. అమ్మా తెలియమని చూడమ్మా, మా యొక్క బాణాజలము తెగున ఆ యొక్క పని పక్షులు నేల పడేసి వాటి పచ్చి మాంసమే అమ్మా.
చెప్పు తినక్క. అవును పక్క. అవును పక్క.
పచ్చిదాన్ని తినేదానికి మరిగినావు, చెప్పిన మాట వినవమ్మా నువ్వు.
నువ్వు పుష్పకైనావమ్మా?
అది కూడా కాదమ్మా, ఇంకా కొంచెం చెప్ప తల్లి.
చెప్పమ్మా.
చెప్పవమ్మా.
అమ్మా గంగాదే రుండమృగముల పాటి తేండాడి నేను మెండైన సింహములను కోసి ఓ చిన్న చిన్నములో చంద్రమృగముల క్రమించడమా. అమ్మాయి తెలియమని మరి సింహాలు, మరి చాతురాలు, మరి భల్లూకాలు.
ఏమమ్మా? అవులే అమ్మ,
భల్లూకాలంటే ఎలుగు పంటులమ్మా.
తెలుగు బంటిలో అవి కూడా తింటారా?
అవి కూడా తిని తిని ఇంత నల్లగా ఉండేవి మేము.
నిజమేమో. ఇంత ఇంత నల్లలో ఎప్పుడు చూడమ్మా మేము.
అది కూడా కాదమ్మా, ఇంకా కొంచెం చెప్ప తల్లి.
చెప్పవమ్మా.
అమ్మా చీటినమ్మాయి చేట భద్రాతి సీత వరులు సేవించవచ్చి. ఓ ధరణి యాదవా హరిగాన బాగా. అమ్మా తెలియమని మరి ద్రోణాచలము, అరుణాచలము, భద్రాచలము, సింహాచలము మరి ఈ ప్రాంతంలో వేటాడుకుంటూ ఈ పొత్తు ఇక్కడ ఏడు అనుకున్నమ్మాయి తెలీదా?
నువ్వు చిన్నమ్మ, నువ్వు ఓ చిన్నమ్మ. ఏడువి
ఈ అడుగు పేరు నీకు తెలీదా అమ్మా?
ఏమిటమ్మా?
ఈ అడుగు ఏమనుకుంటున్నావు?
ఎవరిది?
మరి శేషాశల అడవిలోకి వచ్చాను.
ఆ
ఈ అడుగు చూస్తుండగా ఎంతో చిమధుర చిక్కడివి అయినా
అయినా మో నువ్వు ఒక్కదానివే వచ్చావా? మరి నీతో పాటు ఎవరైనా వచ్చారా?
ఏమంటున్నావు?